దొడ్డి కొమురయ్యకు అవమానం. కుర్మ భవన్ ప్రారంభోత్సవానికి కుటుంబ సభ్యులను పిలవని ప్రభుత్వం. తూతూ మంత్రంగా నివాళులు, వారసులకు ఘోర అవమానాలు. కుర్మ పెద్దలు ఎందుకు పట్టించుకోలే? పిలవద్దని ప్రభుత్వ పెద్దలే ఆదేశించారా? దొడ్డి కొమరయ్య వారసులు ప్రపంచానికి తెలియొద్దని సర్కార్ భావిస్తున్నదా? పబ్లిసిటీ చేసుకోవడానికే ఆగమేఘాల మీద భవనాన్ని ప్రారంభించారా? కార్యక్రమానికి మమ్ముల పిలవలే. దొడ్డి కొమరయ్య మనువడు. ఈ నెల ఈ నేల కోసం మా కుటుంబంలో ముగ్గురిని కోల్పోయినాం, అయినా కనీస గౌరవం ఇవ్వరా అని మండుపాటు. మమ్మల్ని మమ్మల్ని ఎవరు పిలవలేదు. దొడ్డి కొమరయ్య కురుమ భవన్ ప్రారంభోత్సవానికి తమ కుటుంబానికి ఆహ్వానం రాకపోవడం తమకు జరిగిన అవమానం కంటే కూడా దొడ్డి కొమరయ్యనే ఘోరంగా అవమానించినట్లు తాము భావిస్తున్నామని ఆయన మనవడు దొడ్డి చంద్రం ఆవేదన వ్యక్తం చేశారు. అతి పెద్ద భవన్ కార్యక్రమంలో తమ కుటుంబానికి ఆహ్వానం ఉంటుందని అనుకున్నామని, కానీ రాలే రాలేదన్నారు. కార్యక్రమం జరిగిన శనివారం మధ్యాహ్నం ఓ నాయకుడు ఫోన్ చేసి చెప్పారన్నారు. తమకు ఆహ్వానం రాకపోవడంపై అప్పటికే సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. అందుకే ఆ నాయకుడు ఫోన్ చేసి ఉంటారన్నారు. తమ కుటుంబానికి ఇన్విటేషన్ ఇవ్వకపోవడానికి కుర్మ పెద్దలకు ఏమైనా కారణాలు ఉండొచ్చని, ఆ విషయంలో తమకు ఎలాంటి బాధ లేదన్నారు. ఇలాంటి అవమానాలు దొడ్డి కొమరయ్య చనిపోయిన దగ్గర నుంచే తమకు అలవాటుగా మారిందన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తమ ఒక్క కుటుంబం నుంచే ముగ్గురిని కోల్పోయామని, ఇంకేం కోల్పోవాలని నిలదీశారు. సర్వం కోల్పోయామన్నారు. అయినా తమ తాత కార్యక్రమాన్ని దగ్గరుండి చూడాలనే కోరిక ఉంటుందని, తమకు ఆహ్వానం లేకుండా కుట్రలు చేస్తా ఎలా అని తమ బాధను ఆవేదనను వ్యక్తం చేశారు. దొడ్డి చంద్రం కురుమ ఆ కొమరయ్య మనవాడు. దొడ్డి కొమరయ్య భవన్ ఓపెన్ చేసి దొడ్డి కొమరయ్య కుటుంబ సభ్యులకు ఆహ్వానం లేకపోతే నువ్వు ఈ కుటుంబ ఈ భవన్ కట్టే లాభం, ఈ భవన్ ప్రారంభించే ఏం లాభం? ఎంత అవమానం ఇది. వాళ్ళ తాత పేరు మీద భవన్ కడతారు, వాళ్ళ తాతతో పాటు వాళ్ళ ఇంట్లో ఇంకో ఇద్దరు ఈ తెలంగాణ రైతాంగ పోరాటంలో మరణిస్తారు, త్యాగం చేస్తారు, ప్రజల వైపున ఉంటారు. వాళ్ళ వాళ్ళ పేరు మీద భవన్ కట్టి ఆ కుటుంబ సభ్యులను పిలవకపోవడం అంటే ఇది ఎంత అవమానం, ఇది ఎంత ఆవేదన వాళ్ళకు. మళ్ళీ వాళ్ళ తాత పేరును వాడుకుంటున్నారు రాజకీయంగా. ఇప్పుడు మేము కురుమలకు ఓ భవన్ కట్టినాం, ఈ భవన్ మీరు కట్టింది కాదు, ఇది కూడా మళ్ళీ కేసీఆర్ కట్టిందే. ఇది ప్రారంభోత్సవానికి మాత్రమే మీరు పోయిన్లు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ కురుమ భవన్ కట్టినామని కురుమ కురుమ భవన్ కట్టి కురుమలకు గిఫ్ట్గా ఇచ్చినామని వాళ్ళు చెప్పుకోవడానికి ఆ పెద్ద ఆయన పేరు మీద కట్టి ఆ పెద్ద ఆయన కుటుంబ సభ్యులను అవమానిస్తారా మీరు? ఇది ఎంత దుర్మార్గం, ఇది ఎంత చిన్న చూపు ఇది. మరి ఇది ఇలా కుర్మ పెద్దల హస్తం కూడా ఉన్నదా? కుర్మ పెద్దల హస్తం కూడా ఉండొచ్చు, లేకపోతే ఇంత అవమానం ఎందుకు జరుగుతుంది వీళ్ళకు? ఇది ఇది కరెక్ట్ కాదు ఇది.